కామారెడ్డి జిల్లా కేంద్రంలో పూజలందుకుంటున్న విభిన్న గణపతుల దర్శనానికి భక్తులు బార్లు తీరుతున్నారు. ఎనభై కిలోల గవ్వలతో రూపొందించిన గణపతి అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఈ గణపతితో పాటు మండపంలో ఒక వెయ్యి నూట ఒకటి మట్టి వినాయకులను కొలువు తీర్చారు. పెద్దమ్మ గల్లీలో శివ వినాయక హిందూ యూత్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది వినూత్నంగా వినాయకుడు కొలువుదీర్చి పూజలు చేస్తున్నారు. రెండు సంవత్సరాల క్రితం ముప్పై మూడు అడుగుల భారీ మట్టి గణపతిని ఏర్పాటు చేసి అక్కడే నిమజ్జనం చేశారు. గత ఏడాది కొబ్బరికాయలతో వినాయకుడిని తయారు చేశారు. ఈ సంవత్సరం ముప్పై ఐదో వార్షికోత్సవం సందర్భంగా ఎనభై కిలోల గవ్వలను కోల్కతా నుంచి తెప్పించి నిజామాబాద్లో నివాసం ఉంటున్న కోల్కతా కళాకారులతో విగ్రహాన్ని చేయించారు. మెదక్ జిల్లాలోని ఏడుపాయల వనదుర్గామాత ఆలయం మరోసారి మూతపడింది. సింగూరు ప్రాజెక్టు గేట్లు తీయడంతో ఆలయం ముందు మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. రాజగోపురంలో అమ్మవారి ఉత్సవమూర్తికి పూజలు కొనసాగుతున్నాయి. తొమ్మిది రోజుల పాటు జలదిగ్బంధంలో ఉండగా రెండు రోజుల క్రితమే తిరిగి ఆలయం తెరుచుకుంది. మరోసారి వరదతో ఆలయం మూతపడింది.